హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. పొద్దున్నే కొట్నం పెట్టడం అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే మల్లన్న కళ్యాణానికి అయితే రెడీ అయిపోతున్నాము. అందరేమో కానీ నా చిన్న బిడ్డ తయారయ్యేటప్పుడు ఉంటుంది నాకు చుక్కలు కనిపిస్తాయి అనమాట. జుట్టు వేసిన కొద్దికి పిప్పిస్తుంది, పన్నెండు సార్లు వేపిస్తుంది. అందుకే నేను ముందు రెడీ అయిపోయినా, తర్వాత అయితే ముగ్గురిని రెడీ చేసేసిన. ఇంకా ఇంట్లో అయితే లగ్గానికి పోయేటప్పుడు ఆడపిల్లలకి బియ్యం పోస్తారు కదా, అట్లా అనమాట. అత్తమ్మోళ్ళ ఆడపిల్ల అనమాట ఆమె. సో వాళ్ళిద్దరికైతే బియ్యం పోసిరు. బియ్యం పోసిన తర్వాత హారతి ఇచ్చి ఎదుర్కొంటారనమాట. హారతి ఇచ్చినప్పుడు అయితే అందులో కొంచెం డబ్బులు అయితే పెట్టాలి, ఇష్టం ఉన్నంత పెడతారు. వదిన మరదళ్ళు అయితే కొట్లాడతారు, ఇంకా ఆమెకి ఎంత తోస్తే అంత వేస్తుంది అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత అట్లా ఎదుర్కొంటారు. పెద్దమ్మకి బియ్యం పోసిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే చెల్లెకు కూడా బియ్యం పోసారు అనమాట. అంటే మల్లన్న కాలు కడుగుతారు కదా, ఇంట్లో ముత్తైదులకు బియ్యం పోసి వాళ్ళు కూడా బియ్యం పోసుకుంటారు అనమాట. చెల్లెకైతే అమ్మ వాళ్ళు బియ్యం పోస్తున్నారు. మా చెల్లె అయితే ముద్దుగా రెడీ అయింది కదా, మీరు కూడా చెప్పండి మా చెల్లె మంచిగా రెడీ అయింది కదా. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా చెల్లె ఎట్లా రెడీ అయింది. ఇంకా ఇట్లా బియ్యం అయితే పోస్తుంది అనమాట. మెడల మీదకి ఒక చీర తీసుకుంది కదా, మెడల మీద చీర వేసి అట్లా పోస్తారనమాట. ఇంతకుముందు అయితే జాకెట్ బట్ట పెట్టి పోస్తుండే, కానీ ఇప్పుడైతే చీరలు తీసుకుంటున్నారు మెడల మీదకి. డైరెక్ట్ ఆ చీర ఇంకా అట్లనే ముడిపెట్టి పక్కకెట్టేస్తారనమాట. అమ్మ నాన్న అయితే ఇద్దరు కలిసి బియ్యం పోస్తున్నారు. అమ్మ నాన్న ఇద్దరు జోడు చేతులు పట్టుకొని ఇట్లా బియ్యం పోస్తారనమాట. ఇట్లా మా మరిదికి ఐదు సార్లు పోస్తారు, అట్లే మా చెల్లెకి కూడా ఐదు సార్లు పోస్తారు. మీ సైడ్ కూడా ఇట్లనే పోస్తారా? కామెంట్ చేయండి. ఈ ఒడిబియ్యం పోసిన తర్వాత పండుగ అయిపోయినాక తెల్లారి వండుతారనమాట. ఒడిబియ్యం వండి కులమోళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరిని పిలిచి ఇష్టమైన వాళ్ళని కూడా పిలుచుకొని ఒడిబియ్యం అన్నం పెడతారనమాట. ఒడిబియ్యం అన్నం పెట్టేటప్పుడు స్వీటు కొన్ని కూరగాయలు వండి ఒడిబియ్యం అయితే పెడతారు. మా దాంట్లో ఒడిబియ్యం సాంప్రదాయం అయితే ఉంటుంది. ఐదేండ్లు దాటొద్దు అనమాట. ఐదేండ్లు దాటక ముందుకే ఏ అకేషన్ లేకపోయినా అమ్మ నాన్నలతోని బియ్యం అయితే పోపించుకుంటారు. ఐదేండ్లు దాటితే మళ్ళీ బియ్యం పోసుకోవద్దంట, అందుకని చెప్పేసి బియ్యం పోసుకుంటారు. ఆ తర్వాత ఇంకా అమ్మ నాన్న అల్లుడు కాళ్ళు కూతురు కాళ్ళు మొక్కుతారు. మా సైడ్ ఏంటంటే కూతుర్ని లక్ష్మీదేవిలాగా భావిస్తారు, అట్లనే అల్లుడిని నారాయణునిలాగా భావిస్తారు అనమాట. అందుకే మా అమ్మ నాన్న అయితే బిడ్డ కాళ్ళు అల్లుని కాళ్ళు మొక్కుతారు. మీ సైడ్ మీరు మొక్కుతారా అమ్మ నాన్న కాళ్ళు? మీ అమ్మ నాన్ననే మీకు మొక్కుతారా? ఒకసారి కామెంట్ చేయండి. అట్లే మీ ఊరేంటి, మీ జిల్లా ఏంటో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఇట్లా బియ్యం పోసినప్పుడు అయితే ఐదు మంది అయితే బియ్యం పోయాలి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, బియ్యం పోసుకుంటప్పుడు మెట్టలు అయితే కొత్తవి కొట్టించుకుంటాం మేము. పాత మెట్టల్లోకి ఇంకో కొంచెం మనకి ఇష్టం ఉన్నంత ఎండి వేసుకొని కొత్త మెట్టలు అయితే కొట్టించుకోవాలి. ఖచ్చితంగా కొట్టించుకుంటారు మా సైడు. బియ్యం పోయడం అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే నిద్రలేపుతారనమాట. సో నైట్ గంగ స్నానం చేయించి దేవుణ్ణి నిద్రపోబెట్టి దేవుడి గదిలో పెట్టేస్తారు కదా. మంచిగా మళ్ళీ పొద్దున్నే లేచి గంగ స్నానం దగ్గర నుంచి తెచ్చిన నీళ్ళతోని దేవుణ్ణి కడిగి మొత్తం మంచిగా సూర్యబోనం గిట్ట చేసి మల్లన్నని నిద్ర లేపుతారనమాట. నిద్ర నిద్రలేపే పాట పాడి మల్లన్నని మనం బయట పటం వేసుకుంటాం కదా, ఆ పటంలకి తీసుకుపోతారు. ఇక్కడ నల్ల గొంగడి పైన పోలు రాస్తారనమాట. ఆ పోలు రాసే బియ్యం ఎక్కడి నుంచి తెస్తారంటే లందకాడికి పోయి పూజ చేసుకొని వస్తారనమాట ఎల్లమ్మకి. ఆ పూజ చేసుకొని వచ్చేటప్పుడే కొన్నిళ్ళు జోగెత్తుకొని బియ్యం అడుకొని వస్తారనమాట. ఆ అడుకొచ్చిన బియ్యంతోనే పోల్నైతే రాస్తారు. ఆ పోల్ల మంచిగా ఎల్లమ్మని ఒక సైడు, మల్లన్నని ఒక సైడు కూర్చోబెడతారనమాట. ఇంతకుముందు అయితే చెల్లె మల్లన్న కళ్యాణం ఒకటే చేసింది, ఈసారి ఎల్లమ్మ కళ్యాణం కూడా చేస్తుంది. కాబట్టి మీరు అక్కడ చూడండి, పటం కూడా రెండు సైడ్లు వేసిర్రు. అంటే ఒక సైడ్ మల్లన్న గొల్లకేతమ్మ కూర్చుంటుంది, ఇంకొక సైడ్ ఏమో రేణుకెల్లమ్మ అట్లే జమదగ్ని మునిరాజు కూర్చుంటారు. ఇంకా కళ్యాణం అయితే జరుగుతుంటుంది, మేమందరం అక్కడ కూర్చొని చూస్తున్నాం అనమాట. ఈమెతే మా లక్కీ, నా పెద్ద కూతురు. ఇంకొక ఆమెను చూపిస్తే చూడురి, అలిగిందనమాట. జుట్టు మంచిగా రాలేదంట, చెప్పిన కదా ఎప్పుడు అలుగుతుందని. అలిగి ముఖం మార్చుకుంది, ఏం చేయాలనో ఏమో. సో ఇంకా చుట్టాలు అందరు వచ్చిరనమాట. ఇక్కడ కూడా బొడ్రాయి పండుగ ఉందనమాట, అందుకే కొంచెం తక్కువ మంది వచ్చారు. ఇంకా మల్లన్న కళ్యాణం అయితే జరుగుతుందనమాట. ఈ పండుగలు అయితే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. కొమరవెల్లి మల్లన్న అన్నయ్య అంటే ఎవరికి తెలియకపోతుండే. మేమైతే ఫుల్ హ్యాపీగా ఆ పండుగలలో అంటే ఒక ఫీల్ ఉంటుంది అనమాట మా పండుగలు అనగానే. మేము అంత హ్యాపీనెస్తో పోయి మా ఫ్రెండ్స్కి చెప్దామంటే అసలు మల్లన్న అంటే ఎవరు అట్లా అడుగుతుండే. మేము సంవత్సరం సంవత్సరం కొమరవెల్లికి, కొండపోచమ్మకి, యాదగిరిగుట్టకి పోతాము. కానీ మా స్కూల్లోనేమో కొమరవెల్లి అంటే ఎవ్వరికి తెలియదు. కొమరవెల్లి అంటే ఏంటిది అని అంటారు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొమరవెల్లి కొంచెం ఫేమస్ అయింది. ఇప్పుడైతే చాలా మందికి తెలుస్తుంది. ముందైతే ఎల్లమ్మ జమదగ్ని మునిరాజు కాలు కడుగుతున్నారు. ఎల్లమ్మని పెళ్లి చేసుకోవడానికి శంకరుడు అయితే పోటీ పెడతాడనమాట. ఆ పోటీలో కామధేనువు సహాయంతో జమదగ్ని మునిరాజు అయితే గెలుస్తాడు. అప్పుడు శంకరుడు ఎల్లమ్మనిచ్చి పెళ్లి చేస్తాడు. కానీ ఎల్లమ్మని కార్తికేయుడు అనే ఒక ఆయన కూడా ఒక దేవుడు అనమాట. సో ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ ఎల్లమ్మనేమో జమదగ్ని మునిరాజుని పెళ్ళాడుతుంది. దానివల్ల ఆయనకి కోపం వచ్చి ఎల్లమ్మకి శంకరునికి మధ్య కొంచెం కొట్లాట పెడతాడు. శంకరుడు ఏమంటాడంటే ఎల్లమ్మని పోవద్దు, మా దగ్గర ఉండు, ఆయనకి ఏం లేదు అని అంటాడనమాట. సో ఎల్లమ్మ మాత్రం నేను పెళ్లి చేసుకున్నా, ఇంకా ఆయననే నేను ఆయనతోనే వెళ్తా అని చెప్పేసి జమదగ్ని మునిరాజుతోనే వెళ్ళిపోతుంటుంది. జమదగ్ని మునిరాజుతో వెళ్ళిన తర్వాత మస్తు కష్టాలు పడుతుంది, మస్తు బాధలు పడుతుంది. మునిరాజుకు చాలా పెద్ద కష్టం వస్తుంది. ఆయన చావు బ్రతుకుల మధ్యలో ఉంటాడు. ఎల్లమ్మ సత్యాన్న బోనం చేసుకొని పోతుంది. ఆయనకు ఆ బోనం తినిపిస్తే ఆయనకి మరణం ఉండదు. కానీ కార్తికేయుడు అనే రాజు మధ్యలో అడ్డుపడి ఆమె బోనాన్ని అయితే ఎంగిల్ చేసేస్తాడు. ఆమె బాధతో నేర్చుకుంటూ జమదగ్ని మునిరాజు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు జమదగ్ని మునిరాజు ఎంత పని చేసినావు ఎల్లమ్మ అని ఆయన కూడా బాధపడతాడు. ఎల్లమ్మ నేను ఒక్కదాన్ని ఎట్లుండాలి, నేను ఈ లోకంలో ఉండలేను, నాకు సంతానం కావాలని ఆయనను కోరుకుంటే ఆయన వరాన ఆమెకి సంతానం కలుగుతుంది. పరశురాముడు పుడతాడు, ఆయనతో నలుగురు అన్నదమ్ములు పుడతారు, సిరియాల గౌరమ్మ పుడుతుంది. పరశురామునితో కూడా చాలా కష్టాలు పడుతుంది అనమాట ఎల్లమ్మ.
లాస్ట్కి ఎల్లమ్మని మునిరాజుని పరశురాముడు అయితే కలుపుతాడు. పరశురాముడు ఎల్లమ్మని మస్తు బాధ పెడతాడు. తర్వాత వాళ్ళ అమ్మ గురించి తెలుసుకొని వాళ్ళ అమ్మని వాళ్ళ నాయనని అయితే కలుపుతాడు. కథ వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒగ్గు కథలు నేను చిన్నప్పుడు వినకపోతుండే, కానీ ఇప్పుడు వింటుంటే దాని అర్థం తెలుస్తుంది, ఇంకా వినాలి అనిపిస్తుంది అనమాట. సో అట్లా ఎల్లమ్మ మునిరాజు కలిసిపోయిన తర్వాత ఎల్లమ్మకి మస్తు మంది భక్తులు వస్తారనమాట, పూజలు చేస్తుంటారు. అది జమదగ్ని మునిరాజు చూసి ఈర్ష్యపడతాడనమాట. అది చూసిన ఎల్లమ్మ ఆయననైతే ఇట్లా చెయ్యి అరచేయి ఆయన పైన పెట్టి కిందికి దింపేస్తుంది. అందుకే మనం ఎక్కడైనా ఎల్లమ్మ గుళ్ళు చూసినప్పుడు చూడండి, మునిరాజు అయితే కొంచెం చిన్నగా ఉంటాడు ఎల్లమ్మ కంటే. ఆ తర్వాత మల్లన్న కళ్యాణం అయితే జరిపిస్తారనమాట. మల్లన్న కళ్యాణం మల్లన్న పసుపు బండారు తెచ్చి బల్య మేడలమ్మని పెళ్లి చేసుకుంటాడు. మేడలమ్మకి అందం ఎక్కువ అని అహంకారం అన్నమాట. అహంకారాన్ని అణచాలని చెప్పేసి తల్లి ఎల్లమ్మ దగ్గర సెలవు తీసుకొని గొల్లకేతమ్మ ఆడ జాడ తెలుసుకొని ఆమెకి ఆమె దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. ఇప్పుడు మల్లన్ననేమో కాపోల ఇళ్ళలో పుడతాడనమాట. గొల్లోళ్ళ ఇళ్ళకి పోయి గొల్లకేతమ్మని పెళ్లి చేసుకుంటాడు. అయితే గొల్లకేతమ్మని పెళ్లి చేసుకోవడానికి కూడా ఆయన చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. గొల్లకేతమ్మోళ్ళ ఇంటికి ఇరిటం వెళ్తాడనమాట. అక్కడనే కొన్ని రోజులు ఉంటాడనమాట. కానీ ఈయన ఏంటంటే నిజ స్వరూపంతో కాకుండా వేరే వేషంలో వెళ్తాడు. ఆ వేషము అత్త మాధవసానికి అంటే కేతమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళకి నచ్చదనమాట. సో వాళ్ళు నా ఇంత అందమైన బిడ్డని ఈయనకి ఎట్లియాలని చెప్పేసి మళ్ళీ నన్ను బాధ పెట్టాలని చెప్పేసి ఎల్లగొట్టాలని చెప్పేసి చూస్తారనమాట. ఆయనకి ఈగలు పడ్డ గంజి, దోమల పడ్డ గంజి అంతా పోసి ఆయనకి తినడానికి పెడుతుంటారు. ఇంకా గొర్రెలు కాసేటప్పుడు చాలా బాధలు పెట్టాలి, అట్లా చేయాలి ఇట్లా చేయాలని ఆయనను చాలా బాధ పెడతారనమాట. కానీ ఆయన దేవుడు అన్న విషయం వీళ్ళకి ఎవరికీ తెలియదు. గొల్లకేతమ్మకు వేరే సంబంధం చూస్తారనమాట, మూడు మేకల ముత్తడు అని చెప్పేసి వాళ్ళ సైడ్ అంటే వాళ్ళ మేనబావని. కానీ ఆ పెళ్ళి జరగనీయడు అనమాట. ఇంకా గొల్లకేతమ్మకి వేరే సంబంధం కూడా చూస్తారనమాట. ఇస్తరాకులల్లో అన్నం వేసి పెడుతుంటే వాళ్ళకి అన్ని గోండ్రు కప్పలు అవుతాయి అనమాట ఇస్తరాకులల్లో. ఆ సంబంధం కూడా చెడిపోతుంది. అయితే ఒకరోజు అత్త మాధవసాని గొర్రెల కాడికి పోతుంది మల్లన్నకి సర్ది తీసుకొని. సర్ది తీసుకొని పోయినప్పుడు తిడుతుంది అనమాట మల్లన్నని, నువ్వు ఇట్లా తిడతావా అని చెప్పేసి. మల్లన్న ఏం చేశాడంటే పసుపు బండారి మంత్రించి గొర్రెల మీద చల్లితే వేరే వాళ్ళ చేనులో పడుతుంది. ఆ చేనులో ఉన్న ఆయన వచ్చి మల్లన్న అత్త మాధవసానిని మస్తు కొడతాడనమాట. తర్వాత ఒకరోజు వాళ్ళ అమ్మకి బాగలేదని చెప్పేసి గొల్లకేతమ్మ వస్తుంది అనమాట. మల్లన్నకి సర్ది తీసుకొని వస్తుంది. అప్పుడు ఆ సర్ది కూడా ఇచ్చినప్పుడు మల్లన్నకి కాలు చేతులు సరిగ్గా లేవు కదా, బాయిలకి ఎట్లా దిగుతాడు, చేతులు ఎట్లా కడుక్కుంటాడు, కాలు చేతులు ఎట్లా కడుక్కుంటాడు చూస్తా అని చెప్పేసి గొల్లకేతమ్మ కూడా పోతుంది అనమాట. కానీ ఆయన బాయిలకు దిగినప్పుడు నిజ స్వరూపం ఎత్తి కాలు చేతులు కడుక్కుంటాడు. అది చూస్తుంది కేతమ్మ. అట్లనే ఆమె తెచ్చిన ఈగలు పడ్డ దోమలు పడ్డ గంజి కూడా తినడానికి ముందు పెట్టుకొని తండ్రి శంకరుని తల్లి పార్వతిని యాద్ చేసుకోగానే ఆయనకైతే ఆ అంటలో పంచపరమాన్నాలు వస్తాయి. ఇంకా ఆ పంచపరమాన్నాలనే మల్లన్న తింటాడనమాట. ఇదంతా చూసిన కేతమ్మ ప్రాణం ఊరుకోక తొందర తొందరగా మల్లన్న దగ్గరికి వెళ్ళి, స్వామి ఎందుకు ఇంత కష్టపడుతున్నావు, ఎందుకు వచ్చినావు అంటే, అప్పుడు మల్లన్న స్వామి చెప్తాడు, నిన్ను లగ్గమాడనికనే వచ్చిన నేను, నీకోసమే వచ్చిన అంటే, నా కోసం ఇంత కష్టపడుతున్నావా, నా కోసం ఇన్ని బాధలు పడుతున్నావా అని చెప్పేసి గొల్లకేతమ్మ అయితే అంటదనమాట. ఆ రోజు ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రోజంతా ఆమెకి నిద్ర పట్టదనమాట. సో అదే నైట్ గొర్రెల కాడ వండుకున్న మల్లన్న దగ్గరికి వచ్చేసి ఆయనతో ఏమంటదంటే, నేను ఈ రేపల్ల వాడలలో ఉండలేను, నువ్వెవరో తెలిసిన తర్వాత నేను నిన్ను వదిలేసి క్షణం కూడా ఉండలేను అని చెప్పేసి గొల్లకేతమ్మ అంటదనమాట. అప్పుడు మనం పెళ్లి చేసుకునే సమయం కూడా వచ్చిందని చెప్పేసి మల్లన్న స్వామి అనుకో అని చెప్పేసి మల్లన్న స్వామి వాళ్ళ మెయిన్ అక్కడ వాళ్ళ మామలు ఉంటారనమాట. మామలు అంటే కేతమ్మ తరపు వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళంతా మస్తు కష్టపెడతారనమాట మల్లన్నని. ఈ విషయం వాళ్ళందరికీ తెలుస్తుంది అనమాట. అందరు ఆశ్చర్యపోతారు, మల్లన్న దేవుడా, ఈ దేవుణ్ణి మేము ఇంత కష్టపెట్టినామా అని చెంపలేసుకుంటారు. తర్వాత ఇంకా మల్లన్నకి గొల్లకేతమ్మకు పెళ్ళి అయిపోతుంది. ఇంకా గొల్లకేతమ్మని అయితే తీసుకెళ్తాడు బల్యమేడలమ్మ దగ్గరికి తీసుకెళ్ళి ఇద్దరికి సముతుల పోరు పెడతారనమాట. సల్ల చేసుకుంటప్పుడు ఇద్దరు మస్తు కొట్లాడతారు. ఇంకేంటంటే మా ఎర్రగొల్లలకి ముక్కు పుడక ఉండదు. ఎందుకంటే గొల్లకేతమ్మ సల్ల చేస్తున్నప్పుడు ముక్కు పుడకెళ్ళి సల్ల బాండవలో పడుతుందంట. అప్పుడు సల్ల బాండవ పగిలిపోతుందంట. అప్పటి నుంచి దేవతలు ముక్కు పుడక ఎర్రగొల్లలకు ఉండదని శాపం పెడతారంట. దానివల్లనే మాకు ఎర్రగొల్లలకి ముక్కు పుడక ఉండదన్నమాట. అప్పటి నుంచి మా దాంట్లో ఎవరు ముక్కు పుడక పెట్టుకోరు. ఇదైతే ఎల్లమ్మ జమదగ్ని మునిరాజు చరిత్ర, అట్లనే మల్లన్న గొల్లకేతమ్మ చరిత్ర అన్నమాట. ఇది విన్నవారికి, చూసిన వారికి, ఇంట్లో చేసుకున్న వారికి మస్తు పుణ్యం వస్తుంది. మనకి శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం ఎట్లయితే జరిపిస్తారో మల్లన్న కళ్యాణం, గొల్లకేతమ్మ కళ్యాణం, అట్లే ఎల్లమ్మ జమదగ్ని మునిరాజుల కళ్యాణం కూడా అట్లనే జరిపిస్తారనమాట. ఇంకా కాలు కడిగిన నీళ్ళైతే అందరికీ నెత్తిలో చల్లుకోమని ఇస్తారు. మల్లన్న ఎల్లమ్మ ఇద్దరు ఎప్పుడు ఒకటే దగ్గర ఉంటారనమాట. వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం అనమాట. తమ్ముడు తమ్ముడు మల్లన్న, అక్క ఏమో ఎల్లమ్మ అనమాట. ఇక్కడ కళ్యాణం జరిపిస్తున్నారు చూడండి. ఫస్ట్ అయితే జీలకర్ర బెల్లం పెడుతున్నారు చూడండి. సేమ్ మనం మన వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా జరిపిస్తారో అట్లనే అనమాట. వాళ్ళిద్దరికీ ఇట్లా తువ్వాలు అడ్డం పెట్టి జీలకర్ర బెల్లం పెడతారు. దాని తర్వాత మల్లన్నకి గొల్లకేతమ్మకి జీలకర్ర బెల్లం పెడతారు.
అట్లే పుస్తమెట్టలు ఉంటాయి కదా, పుస్తమెట్టలు ఇస్తారనమాట. కుడుకలు పెట్టి పూజ చేసి కుడుకలు అయితే వాళ్ళకి ఇస్తారనమాట. మేనమామలు మొక్కిస్తారు కదా, అట్లా అక్కడైతే మా నాన్న మొక్కిపిస్తున్నారు. ఇంకొక ఆయన అయితే మా చెల్లెల వాళ్ళ చుట్టాలు. సో ఈ పుస్తమెట్టలు ఏం చేస్తారంటే అందరికీ మొక్కిపించుకొని వస్తారనమాట. దేవుడి పుస్తమెట్టలు మొక్కాలంటే అదృష్టం ఉండాలి. పుస్తమెట్టలు మొక్కిపోయడానికి చేతికైతే కంకణం కట్టి కుడుక లోపల పుస్తమెట్టలు పెట్టి రెండు కుడుకలు ఒకదానిపైన ఒకటి పెట్టి ఇట్లా మొక్కడానికి ఇస్తారనమాట. మొక్కి తీసుకొని రావాలి అందరికీ. పుస్తమెట్టలకు పూజ చేపిస్తున్నారు చూడండి. పుస్తమెట్టలకు పూజ చేసిన తర్వాత ఇట్లా మొక్కిపిస్తారనమాట. అందరు మంచిగా మొక్కుకుంటారు. పుస్తమెట్టలు మొక్కిపించుకొని వచ్చిన తర్వాత ఇట్లా అందరికీ చూపిస్తారనమాట. భార్య భర్త అంటే దంపతులతో చేపిస్తారనమాట ఈ పూజ. సో అందరైతే మళ్ళీ మొక్కుకుంటారు. పుస్త మొక్కిపించిన తర్వాత ఐదు ప్రదక్షిణలు అయితే చేపిస్తారు. ఐదు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఇట్లా మునిరాజుకు చూపించి ఎల్లమ్మకు మెడలో అయితే వేపిస్తారనమాట. సేమ్ మల్లన్నకు కూడా ఇట్లనే చేస్తారనమాట. అందరికి చూపించి ఐదు ప్రదక్షిణలు చేసిన తర్వాత మల్లన్నకు చూపించి ఇట్లా కేతమ్మ మెడలో వేసేస్తారనమాట. ఇద్దరు భార్య భర్తలు కలిసి. ఇంకా కళ్యాణం అయితే అయిపోతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత తలంబ్రాలు కూడా పోపిస్తారనమాట. అందరికీ అక్షంతలు ఇస్తారు. తాళి కట్టంగానే అందరు వచ్చి అక్షంతలు అయితే వేస్తారనమాట. సో అక్షంతలు నార్మల్గా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకి అయితే తల మీద వేస్తారు కదా, కానీ దేవుడికి మాత్రం పాదాల దగ్గర వేస్తారనమాట. తర్వాత తలంబ్రాల పూజ అయితే అవుతుంది. తలంబ్రాలు అయితే దేవుడికి పోపిస్తారనమాట. ఒగ్గు పాటలు పాడుకుంటూ దేవుడి కథలు చెప్పుకుంటూ ఇదంతా జరిపిస్తుంటారు. ఈ పండుగలలో ఉన్నప్పుడైతే మస్తు అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
దేవుని కళ్యాణం అయిపోయిన తర్వాత బియ్యం అయితే పోస్తారు దేవునికి. దేవునికి బియ్యం పోసేటప్పుడు ఎంతమంది అయినా పోయొచ్చు. దేవుడికి బియ్యం పోయడం అయిపోయిన తర్వాత దేవుడు అయితే గద్దె మీదకి వస్తాడనమాట. దేవుడు గద్దె మీదకి వచ్చినాక ఒగ్గోళ్ళు అందరు కలిసి ఘట్టం కుండ తెస్తారు, కళ్ళు కుండ ఎల్లమ్మకి. తర్వాత మేకనైతే మత కొలుపుతారనమాట. మేకను మత కొలిపినప్పుడు మేక అయితే చాలాసేపు మంచిగా నిద్రపోతుంది.
రంగురే రంగు ఉంగరాల మీద ఆహా రెండైన భద్రాద్రి రాముడే రంగా రెండైన భద్రాద్రి ఎట్ల బాబు గారు లక్ష్మీ గారు నాయన కొమరెల్లి మల్లన్న పేరు వారు రేణుగా ఎల్లమ్మ కూర పెట్ట లోపల యాభై రూపాయల కానుక.
దేవుని లగ్గం అయిపోయిన తర్వాత ఒగ్గోళ్ళకి కట్నం వేస్తారు, అట్లా ఇంటోళ్ళకి కూడా కట్నం వేస్తారు అనమాట. వీళ్ళందరూ మా అమ్మమ్మలు అనమాట. మా అత్తమ్మ, మా అన్నలు, మా మరదలు వీళ్ళందరూ వచ్చారనమాట. మేమందరం కలిసి మంచిగా కూర్చున్నాం అనమాట. కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకున్నాము, అట్లే ఫోటోలు కూడా దిగినాము. మాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం అనమాట చెల్లె వాళ్ళ ఇంటికి రావడం వాళ్ళందరూ. అట్లే చెల్లె పండుగ చేసినప్పుడల్లా చీరలు అయితే పెడుతుంది అనమాట ఇంటికి వచ్చిన చుట్టాలకి, మాకు కూడా. సో నాకు కూడా చీర పెట్టింది, అట్లే అందరికీ చీరలు అయితే పెట్టింది అనమాట. చెల్లె అయితే చాలా హ్యాపీగా ఉంది, మంచిగా నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది ఎప్పుడు. సో వాళ్ళందరూ కూడా చెల్లెని మంచిగా చూసుకుంటారు అనమాట. సో చెల్లె అయితే ఫుల్ హ్యాపీగా ఉంది. నాకైతే మస్తు మంచిగా అనిపించింది వీళ్ళందరినీ చూసి. చెల్లె అయితే అందరితో మంచిగా ఉంటుంది అనమాట. చెల్లెతో కూడా అందరు మంచిగా ఉంటారు. అందరు ఒక్క దగ్గర కూర్చొని మంచిగా ఫోటోలు అయితే దిగిర్రు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా మంచోళ్ళు, మస్తు మంచిగా మాట్లాడుతున్నారు. ఎంత దగ్గరికి తీసుకుంటున్నారు అందరినీ మంచిగా. అందరు కలిసి హ్యాపీగా కూర్చున్నారు. కొద్దిసేపు అయితే కూర్చొని మంచిగా ఫోటోలు దిగిర్రు. అందులో ఉన్న అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెలు ఉంటారు కదా, ఆ అత్తమ్మ వాళ్ళైతే మంచిగా వీడియోలు చేస్తావు బాగుంటాయి అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. నాకైతే మస్తు సపోర్ట్ చేస్తున్నారు. అయితే చెల్లె చూపిస్తుందంట అందరికీ, నా వీడియోస్ అన్నీ చూస్తారంట. అందులో చాలామంది చెప్తున్నారు, నీ వీడియోస్ చూస్తాం మేము, బాగుంటాయి, నువ్వు మంచిగా చెప్తావు, మంచిగా మాట్లాడతావు, అన్నీ ఎంత బాగుంటాయి నీ వీడియోస్ అని చెప్తున్నారు. నిజంగా ఇవన్నీ వింటుంటే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. దేవుని లగ్గం అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే ఇట్లా ఇంట్లో కూడా గద్దేస్తారు. గద్దేసి ఇంట్లో అయితే కూర్చోబెడతారు. ఇది చిల్లవాళ్ళ దేవుని రూమ్ అనమాట. టైల్స్కి చూసారు కదా, కొమరవెల్లి మల్లన్న నేర్పించుకుంది. మస్తు ఇష్టం కవితకి కొమరవెల్లి మల్లన్న అంటే. సో ఈసారి కొత్తగా ఎల్లమ్మని తెచ్చుకుంది కదా. ఎల్లమ్మ తల్లిని అయితే మా బాబాయ్ దింపిండు అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే మస్తు నచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching.